నమస్కారం, నా పేరు వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక అనుభవపూర్వక ఆయుర్వేద వైద్యుడిని. శ్రీశైలం సాధువుల దగ్గర, గొప్ప గొప్ప గురువుల దగ్గర విద్య నేర్చుకొని 24 సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వైద్యం చేస్తున్నాము. అలాగే ఆన్లైన్లో కూడా చాలా దేశాలకి మెడిసిన్స్ తీస్తున్నాము. ఇక్కడ హైదరాబాద్ ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ పక్కనే లక్ష్మీ కాంప్లెక్స్లో వైద్యం చేస్తున్నాను. మీకు ఇవాళ చెప్తున్న సమస్య ఏంటంటే, స్త్రీ పురుషుల్లో సంతానం కలగకపోవడానికి కారణాలు, వాటికి నివారణోపాయాలు. చూడండి, చాలామందికి ఇవాళ అందరికీ తెలుసు. ఈ మధ్య బాగా అందరూ వీడియోలు చూడటం యూట్యూబ్లో అన్నిటి వల్ల, లేకపోతే టీవీల్లో వచ్చే ప్రోగ్రామ్స్, ఆరోగ్య కార్యక్రమాల వల్ల అవగాహన వస్తుంది. ముఖ్యమైన సమస్య వచ్చేసరికి ఆహారం. మనం తినేది ఏంటనేది జాగ్రత్తగా చూసుకోవట్లేదు. అన్ని విషయాల్లో జాగ్రత్త పడే మనం తిండి ఏదో ఒకటి కడుపులో తోసేసి, ఆ టయానికి ఆకలైన టైంకి ఏది పక్కన దొరికితే అది తినేసి, ఖాళీగా ఉన్నాం కదా, టైంపాస్ చేస్తున్నాం కదా అని చెప్పి ఏదో ఒకటి తినేసి, ఇవన్నీ కూడా నేలకి రుచిగా ఉండే ఫుడ్ తీసుకుంటున్నారు. అంటే బేకరీ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, అలాగే ఆన్లైన్లో తెప్పించుకుని తినే ఫుడ్స్ ఏది కూడా మీ శరీరానికి బలాన్ని ఇవ్వదు. మీ శరీరానికి బలాన్ని ఇచ్చేది సంప్రదాయబద్ధమైన ఆహారం. ఇంట్లో శుభ్రంగా చేసుకొని తినే ఆహారం చాలా బలాన్ని కలిగిస్తుంది. అలాగే నరాల బలం కూడా చాలా బాగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆయుర్వేదంలో చూడండి, సప్తధాతువులు ఉంటాయి. రస, రక్త, మాంస, మేధో, మధ్య శుక్రములు అంటూ అస్థి, మేధో, శుక్రములు ఇట్లా 7 ఉంటాయి అన్నమాట. అంటే రసం అంటే ఆహారం. ఈ రసము మన కడుపులో వేసిన ఆహారం రసంగా మారి తర్వాత రక్తము, మాంసము, మేధో, అస్థి ఇట్లా 7 ఛానల్స్ ద్వారా, అంటే 7 ఫిల్టర్లు జరుగుతాయి. ఈ 7 రకాలుగా ఫిల్టర్ అయిపోయి చివరిలో తయారయ్యేదే వీర్యం. ఈ వీర్యం అనేది స్వచ్ఛంగా, మంచిగా, బలంగాను, అలాగే వీర్య కణాలు సంతానాన్ని కలిగించే అంత కౌంటు ఉండాలి అంటే మనం వేసే ఈ ఆహారం దగ్గరే మనం మంచి మార్పు చేసుకోవాలి. మంచి ఆహారం అంటే న్యాచురల్గా మన సహజ సిద్ధంగా పెద్దల కాలం నుంచి ఏమైతే తింటున్నామో ఇంట్లో అలాంటి ఆహారాలు, కూరగాయలు, ఆకుకూరలు, అలాగే మంచి మంచి పిండి వంటలు. అంటే పిండి వంటల్లో కూడా ఇప్పుడు సున్నుండలు ఉన్నాయి, అలాగే శనగలడ్లు అని ఇట్లా సంప్రదాయబద్ధంగా ఏదైతే మనం తినేవాళ్ళం ఇదివరకు, అలాగే నట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ తీసుకోవాలి. అలాగే గింజ ధాన్యాలు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని గుగ్గిళ్ళు లాగా తినటం, ఇలాంటివన్నీ కూడా శరీరాన్ని మహాబలంగా తయారు చేస్తాయి. కానీ మన ఇప్పుడున్న సమాజంలో చేస్తుంది ఏంటంటే ఎక్కువగా పబ్లిసిటీ చూసి ఆన్లైన్ ఆర్డర్లు పెట్టుకోవడము, బేకరీలు అని, పిజ్జాలని, నూడిల్స్ అని, ఇవన్నీ కూడా నోటికి రుచిగా ఉంటాయి, పొట్ట నిండిన ఫీలింగ్ కలిగిస్తాయి. కానీ శరీరంలో ఊబకాయం తయారవుతుంది. బలం లేక శరీరంలో బలం తగ్గిపోయి మెత్తబడిపోయి ఊబకాయము, ఓవర్ వెయిట్ రావటము, ఇలాంటి సమస్యలు వస్తాయి. వీటి వల్ల శుక్రం అనేది తయారు కాదు. అలాగే లేడీస్లో కూడా అండం కూడా సరిగా విడుదల కాదు. ఇలాంటి హార్మోన్ సమస్యను సంబంధించిన సమస్యలు కూడా వస్తాయి కాబట్టి ఈ ఆహారాల వల్ల హార్మోన్స్ బాగా డిస్టర్బ్ అవుతాయి కాబట్టి వీళ్ళకి పిల్లలు కలగడానికి అవకాశం లేకుండా పోతుంది. కాబట్టి ఏం చేయాలి? మంచి ఆహారం తీసుకోవాలి. మొట్టమొదటి స్టెప్ ఏంటంటే మంచి ఆహారం తీసుకోవాలి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఈ మధ్య ఇవి బాగా వస్తున్నాయి. ఎక్కువగా లేడీస్లో రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉదయము మల విసర్జనకు వెళ్ళినప్పుడు శుభ్రం చేసుకునే విధానంలో సరిగ్గా చేసుకోకపోవడం వల్ల వీళ్ళకి ముందుకి వచ్చే విధంగా వాళ్ళు క్లీన్ చేత్తో ముందుకి క్లీన్ చేసుకోవడం వల్ల వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ తరచుగా వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు వాడుతున్న ఈ కేర్ ఫ్రీ అని ఇట్లాంటివి శానిటరీ నాప్కిన్స్, ఈ శానిటరీ నాప్కిన్స్ వల్ల కూడా వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. అలాగే గాలి చొరబడని టైట్ జీన్స్, అలాగే కాటన్ ప్యాంటీస్ కాకుండా సిల్క్ ఫ్యాన్సీగా మెత్తగా ఉండే అని చెప్పి ఏ పడితే అవి వాడుకోవడం వల్ల, సరిపడా గాలి తగలకుండా టైట్గా మూసుకుపోయి ఉండటం వల్ల కూడా వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ రకరకాలుగా వస్తుంటాయి. అలాగే చర్మ వ్యాధులు కూడా కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ రాకుండా చూసుకుంటే వీళ్ళకి ఇన్ఫెక్షన్స్ వల్ల గర్భాశయంలో కూడా కొన్ని అప్ అండ్ డౌన్స్ వస్తుంటాయి. కాబట్టి ఇవన్నీ రాకుండా చూసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలి, అప్పుడు సంతానం ఈజీగా కలుగుతుంది. అంగస్తంభన ఎక్కువగా ఉన్నందువల్ల తొందరగానే ప్రెగ్నెన్సీ వస్తుందని గ్యారంటీ ఏమీ లేదు. అంగస్తంభన బాగా ఉండి పిల్లలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే టెస్టికల్స్లో వీర్యం మంచిగా తయారవ్వాలి. వీర్యం కూడా మనకు కావాల్సినంత వీర్య కణాలు లేకపోతే, ఎంత పటుత్వం ఉన్నప్పటికీ వీర్య కణాలు కావాల్సినంత లేకపోతే గర్భం దాల్చడానికి అవకాశం లేదు. సంతానం లేకపోవడానికి మొదటి కారణం వీర్యం చిక్కగా లేకపోవడం, దానిలో సరిపడా వీర్య కణాలు లేకపోవడం అనేది మగవాళ్ళలో కనిపిస్తుంది. అయితే దీని సమస్యకి పరిష్కారాల మార్గాలు ఏంటంటే మంచి ఆహారం తీసుకోవాలి, జంక్ ఫుడ్ తినద్దు, అలాగే స్ట్రెస్ అనేది తగ్గించుకోండి. సమస్య గురించి ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ తెచ్చుకుంటే హార్మోన్ ప్రాబ్లమ్స్, షుగర్లు, థైరాయిడ్లు, బీపీలు వస్తాయి కానీ పరిష్కారాలు రావు. సొల్యూషన్స్ వెతుక్కోండి, ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. మంచి ఆహారం తీసుకుంటూ చెడు అలవాట్లకి దూరంగా ఉండండి. అంగస్తంభన ఆటోమేటిక్గా వస్తుంది. అలా జరగట్లేదు అనుకుంటే అప్పుడు ఇంకా శారీరకంగా వేరే ఏదన్నా మెడికల్ ప్రాబ్లం ఉందనుకొని ఆయుర్వేదంలో ఉన్న అశ్వగంధాల, శతావరి, ముసలి ఇలాంటి చాలా మూలికలు ఉన్నాయి. ఈ మూలికలు వాడుకోవడం వల్ల అంగస్తంభన అనేది బాగా కలుగుతుంది. దానివల్ల వీర్యం కూడా చిక్కగా తయారవుతుంది ఆ మందుల వల్ల కూడా. అప్పుడు వీర్య కణాలు బాగా ఉంటాయి కాబట్టి గర్భం దాలుస్తారు. కానీ అంగస్తంభన ఎక్కువగా ఉండటానికి గర్భానికి సంబంధం లేదు. కిడ్నీలో రాళ్ళు ఉండటం, యూరిన్ ట్రాక్లో ఇన్ఫెక్షన్స్ ఉండటం లాంటి సమస్యల వల్ల అంగస్తంభన అనేది కొంచెం ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఆ ఏరియాలో సిస్టమ్ కరెక్ట్గా పనిచేయదు. అలాగే ఆ ఇన్ఫెక్షన్స్తో పాటు అతిగా మాంసాహారాలు లాంటివి తీసుకోవడం వల్ల వచ్చే యూరిన్లో మంట కానీ ఇలాంటి ఎసిడిక్ కండిషన్ పెరిగిపోవడం లాంటి వాటి వల్ల కూడా అంగస్తంభనలు సరిగా జరగవు, మంటగా ఉండటం వల్ల. అలాగే వీర్యం కూడా డ్రై అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాలి. యూరిన్ ట్రాక్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవాలి. సంతానలేమికి నాటు వైద్యంకి వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. చాలామంది ఉన్నారు చేసేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడైనా నాటు అనేది యాక్చువల్గా సహజ సిద్ధమైన ఆయుర్వేద వైద్యం. ఈ ఆయుర్వేద వైద్యం ద్వారా ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతాం. అలాగే సంతాన సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఆయుర్వేదంలో అద్భుతమైన మూలికలతో వైద్య చికిత్సలు ఉన్నాయి. ఇవి మీరు ఆయుర్వేద డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మీ సమస్యని పరిష్కరించుకోండి. స్వలింగ సంపర్కులకి సంతానం కలుగుతుందా? ఇదొక సమాజంలో ఉన్న ఒక డౌటు. ఎందుకు పుడతారు? ప్రకృతి పరంగా స్త్రీకి పురుషుడికి సంబంధం ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు పుడతారు. శుక్రం అనేది యోని ద్వారా గర్భాశయంలోకి చేరినప్పుడు మాత్రమే పిల్లలు పుడతారు. కాబట్టి స్వలింగ సంపర్కం చేసే వాళ్ళకి సెక్సువల్గా ఆనందం కలుగుతుందేమో కానీ పిల్లలు పుట్టడం అనేది 100కి 100% అసాధ్యం. సెక్స్ చేయడానికి సమయం ఉందా? లేకపోతే ఇదివరకు రోజుల్లో రాత్రిపూటే చేసుకునేవాళ్ళు, పగలు ఆఫీస్ వర్కులు అన్నీ చూసుకునేవాళ్ళు అని ఉండేది. కానీ ఇప్పుడు షిఫ్ట్ డ్యూటీలు వచ్చినాయి. అలాగే మనుషులకి ఎప్పుడు కోరిక కలిగితే అప్పుడు అవకాశం ఉన్నప్పుడు శృంగారం చేసుకోవచ్చు. పగలు చేయకూడదు, లేకపోతే ఈ టైంలో చేయకూడదు, ఈ క్షణంలో చేయకూడదు, ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఎప్పుడు మూడు వస్తే అప్పుడు అవకాశం దొరికితే వదిలిపెట్టకుండా ఎంజాయ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.